ఎలా ఉంది ఇప్పుడు మన telangana రాష్ట్రంలో చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మహిళలకు ఎలా ఉందంటారు?
అంతా బానే ఉంది. ఫ్రీ బస్ అయింది. ఇంకా ఇంకా 2500 మహాలక్ష్మి పథకం అన్నీ బానే ఉన్నాయి.
అయితే చాలా మంది ఫ్రీ బస్ ఎందుకు, ఫ్రీ బస్ వద్దు అని అంటారు. దానివల్ల రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. అదే పైసలు ఇంకా వేరే వాళ్ళకి ఉపయోగపడతాయి అంటున్నారు.
అంటే నష్టం అంటే ఏమంటారు, వాడే తీరుగా వాడితే ఏం లేదు గానీ పర్వాలేదు అనిపిస్తుంది మాకైతే. ఇగ ఒక్కొక్కళ్ళ అభిప్రాయాలు ఒక్కొక్కటి. కాకపోతే కొంచెం జాబ్ చేసే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందే ఉంది. మాలాంటి వాళ్ళకి ఏం లేదు గానీ. అలా.
ఇలాంటి వాళ్ళకి జాబ్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది.
ఏం లేదు. కొంచెం స్టూడెంట్స్‌కి యూజ్ అవుతుంది. కొంచెం ఇంగా ఆటోస్‌కి వాళ్ళకి కొంచెం ఇబ్బందే ఉందిలే కానీ మరీ అంత ఏం అనిపిస్తలే. కొంచెం పర్వాలేదులే.
అయితే రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ప్రచార భాగంగా మహిళలకు స్పెషల్గా పథకాలు పెట్టారు కదా, మీకు ఎంతవరకు అందుతున్నాయి అంటారు?
మాకు ఫ్రీ కరెంట్ అయింది. 500 గ్యాస్ కూడా అన్నీ అప్లై చేసాము.
అవుతుందా?
అయితుంది. నెక్స్ట్ మంత్ నుంచి 500 గ్యాస్ వస్తది. మళ్ళీ మహాలక్ష్మి పథకం ఇంకా అమలు కాలేదు. అది కూడా అయితుండొచ్చు.
జనవరి నుంచి.
అవుతుంది.
ఓకే.
ఫ్రీ కరెంట్ అయింది. అంతే ఇంకేమున్నాయి?
అంతే ఉన్నాయంటారా? అయితే ఇటు గతంలో పోల్చుకుంటే పోయినసారి కేసీఆర్ గారి పాలన బాగుందంటారా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన బాగుందంటారా?
ఇంకా ఈయనది స్టార్టింగ్ ఇప్పుడే కదండీ. ఇప్పుడు ఎవరైనా సరే పుట్టగానే నడవరు కదా! చూద్దాం ఇంకా ఈయనది కూడా ఇంకొక 1, 2 ఇయర్స్, 3 ఇయర్స్ చూసినాక ఈయనది ఎట్లుందో డిసైడ్ ఇప్పుడే చేయలేం కదా! అలా.
అవును. మీకు పోయినసారి ఏమైనా పథకాలు అందినాయా కేసీఆర్ గారు ఉన్నప్పుడు?
ఏం అందలేదు. యాక్చువల్‌గా మేము అప్పుడు కేసీఆర్ మా పాపది కళ్యాణ లక్ష్మి ఆయన పాలనలోనే మేము అప్లై చేసాం.
కళ్యాణ లక్ష్మి
కాకపోతే ఈయన రేవంత్ వచ్చాక మాకొచ్చింది.
మీ పాప కదా?
ఆ! మా పాపది. ఆ! కళ్యాణ లక్ష్మి పథకం.
కళ్యాణ లక్ష్మి
అయితే ఇప్పుడు ఏమంటారు వాళ్ళకి పెన్షన్‌లు కూడా మంచిగానే వస్తున్నాయి కదా!
వస్తుందా?
ఆ! వస్తున్నాయి. వికలాంగుల పెన్షన్ అయినా అన్నిటి మంచిగానే ఉన్నాయి.
వికలాంగులకు 6,000 చేస్తా అన్నారు.
ఆ! చేస్తుండొచ్చు. ఇంకా చేయలేదు కానీ చేస్తాడు.
చేస్తా అన్నారు.
చేస్తాడు.
జనవరి.
ఆయన అయితే ఇప్పుడు కేసీఆర్ ఏందంటే ఎన్నో అప్పులు చేసిపోయిండు కదా! ఇప్పుడు అవి అవి తీరడానికే ఆయనకు చాలా అదైతుంది కదా! అవన్నీ క్లియర్ అయినాక ఖచ్చితంగా అన్నీ అయితాయని మేము నమ్ముతున్నాం.
అప్పులు చేసిండు కేసీఆర్, దాన్ని ఇప్పుడు పూడ్చే వరకే రేవంత్ రెడ్డికి అది అవుతుంది. ఇప్పుడు అయినా కానీ ఒక అగ్రికల్చర్ వాళ్ళకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసిండు, పింఛన్ ఇస్తుండు, పెంచుతాడు. అది కూడా పింఛన్ పెంచాలనుకుంటే పెంచుతాడు. మరి ఆర్థిక లోట్లు ఉన్నాయి కాబట్టి ఈ ఉద్యోగాలు ఇచ్చుకుంటూ ఈ పెట్టుబడులు పెట్టుకుంటూ ఇవన్నీ రైతులకు అయితే 2 లక్షలు అయితే అన్నమాట ప్రకారంగా గ్యాసు కరెంటు బిల్లు ఉచితంగా వస్తుంది, గ్యాసు 500కే పడుతుంది. కొన్ని విషయాలలో మంచిగానే చేస్తుండు. ఇప్పటి వరకు అయితే రైతులకైతే ఎలాంటి ఇబ్బందులు లేకుండానే చేస్తుండు.
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం బెటర్ అంటారా?
ఈ ప్రభుత్వం బెటరే. ల్యాండ్ మాఫియా ఉండేవాళ్ళు మొత్తం రాజకీయ నాయకులకు ప్రతి ఒక్కరికి టీఆర్ఎస్ వాళ్ళకు మొత్తం
భూ కబ్జా. భూ కబ్జా.
భూ కబ్జాదారులే, ప్రతి ఒక్కరిని గెలకరిగి మొత్తం భూ కబ్జాదారులే ఉన్నారు.
ఉండదంటారు.
ఇంకా ఇంకేం కావాలి?
అంటే ఇప్పుడు రైతులకి ఎలా ఉందంటారు ఇక్కడ ఈ ఊర్లో?
రైతులనంటే ఇప్పుడు వేస్తానంటుండు కదా, రైతు బంధు వేస్తానని అంటుండు కదా, పెంచిన ధరకు పింఛన్ ఇస్తానని అంటుండు కదా, 4,000 6,000 రూపాయలు ఇస్తామని అంటుండు కదా.
హ్మ్. హ్మ్.
రైతులకైతే కరెంటు బాగానే ఉంటుంది ఇప్పుడు.
హ్మ్.
రైతు బంధు కూడా వేస్తానని చెప్తుండు.
హ్మ్.
ఈ వచ్చే 9వ తారీఖు నుంచి వేస్తామని అంటుండు. డిసెంబర్ 9 వరకు స్టార్ట్ చేసి జనవరి వరకు అయిపోతుందని చెప్తాడు కదా.
జనవరిలోనా? డిసెంబర్‌లో. ఆ! హ్మ్. రైతు బంధు ఏస్తే అందరు ఖుషి అయితారంటారా?
బాగానే ఉంటుంది కదా.
హ్మ్.
ఇప్పుడు 5,000 కంటే 7,500 లాభమే కదా.
హ్మ్. 7,500.
7,500 ఒక ఎకరానికి 7,500 అంటే రెండు మళ్ళా అప్పుడు గుట్టలకు, చెర్లలకు, ప్లాట్ల దంద, రోడ్లకు కూడా ఇచ్చిండు.
హ్మ్.
ఇప్పుడు రైతుకు అన్యాయం అప్పట్లో జరిగింది. ఇప్పుడు 300 ఎకరాలు 200 ఎకరాలు ఉన్నోడేమో లక్షల కొద్దీ, ఎకరం 2 ఎకరాలు ఉన్నోనికో 10,000 రూపాయలు లబ్ధి పొందింది ఎవడు?
హ్మ్. హ్మ్.
ఉన్నోడే కదా.
హ్మ్.
అది విషయం.
హ్మ్.
దానికి ఇప్పుడు వాళ్ళు ఒక టార్గెట్ పెడుతుండొచ్చు, 5 ఎకరాల 10 ఎకరాల, మినిమం 5 ఎకరాలు పెడితే సరిపోతుంటుంది.
అవును. హ్మ్. ఎక్కువ ఉన్నోళ్ళకి కాకుండా చిన్న చిన్న వ్యాపార చిన్న చిన్న రైతులకు లబ్ధి పొందింది.
లబ్ధి చిన్న చిన్న రైతులకు లబ్ధి పొందుతుంటారు, లబ్ధి పొందుతుంది.
పెద్దవాళ్ళకి అవసరం లేదంటారు.
పెద్దలకు అవసరం లేదు కదా. ఇప్పుడు 10 ఎకరాలు, వందల ఎకరాలు, వందల ఎకరాలు, వేల ఎకరాలకు ఉన్నోనికి మన అది వానికి ఏమవుతుంది?
వందల ఎకరాలు, వేల ఎకరాలు ఉన్నోళ్ళకి. హ్మ్.
రైతు బంధు రైతులు మాత్రం 5 ఎకరాల లోపు ఉంటే వానికంటే వానికి పండేదే అది. ఇప్పుడు 500 రూపాయలు కూడా బోనస్ పడుతున్నాయి, సన్న వడ్లకు బోనస్ పడుతున్నాయి ఒక్కొక్కరికి. బాగానే ఉన్నది ఇప్పుడు అయితే ప్రభుత్వం అయితే బాగానే ఉన్నది.
ఎలా ఉంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ హయాంలో ఎలా ఉందంటారు ఆయన పాలన?
ఎలా ఉంది అంటే మాకంత కష్టమే ఉంది.
హ్మ్.
నాకు ఇంత కరెంటు ఉండే, ఆ కరెంటు కూడా కట్ చేసిండు, కరెంటు పోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జీరోకి అంటాడు, అది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకు పింఛన్లు 4 అన్నాడు, అవి కూడా లేవు.
హ్మ్.
మాకు కేసీఆర్ ఉన్నంత ప్రభుత్వం మంచిగా ఉండే. నేను గౌడ్సును, మాకు గౌడ్స్కు మేము సంవత్సరానికి గవర్నమెంట్కు 70,000 కట్టేది, 70,000 బంద్ చేసిండు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రైతు బంధు లేకుండే, రైతు బంధు లేకుండే, ఏది ఇప్పుడు వచ్చేది రైతు బంధు చేసిండు.
హ్మ్. Volga news. హ్మ్. హ్మ్. హ్మ్.
పబ్లిక్ ఎంతో మంచిగా చేసిండు. కానీ ఇప్పుడు కేసీఆర్ది మాత్రం మాకు మంచిగా అనిపించలేదు.
హ్మ్.
ఈ కరెంటుది సారీ మంచిగా అనిపించలేదు.
హ్మ్. హ్మ్. కేసీఆర్‌ది మంచిగా అనిపియలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి
కేసీఆర్ సారీ కేసీఆర్ కాదు, రేవంత్ రెడ్డి మాత్రం మంచిగా అనిపించలేదు.
కేసీఆర్ అప్పుడు బాగుంటుండేనా?
ఆ కేసీఆర్ అప్పుడు బాగుంటుంది.
రైతులకు ఎలా ఉందంటారు? మరి రైతులకు రైతు రుణమాఫీ అయితేనేమి?
రైతులు అందరు తిడుతుర్రు కేసీఆర్ను,
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డిని రైతులు అందరు తిడుతుర్రు.
హ్మ్. ఎందుకని? ఎందుకని?
ఎందుకనా ఆయన మంచి పనులు లేవు,
హ్మ్.
మంచి పనులు లేవు.
హ్మ్.
నేను ఇంత మంది అవుతా అన్నా కానీ కేసీఆర్ మళ్ళీ కేసీఆరే వస్తాడు.
మళ్ళా కేసీఆర్ వస్తాడు.
రేవంత్ రెడ్డి బంధు.
హ్మ్.
విన్నావా బాబు? రేవంత్ రెడ్డి మాకొద్దు, మాకు కేసీఆరే కావాలి.
వద్దు.
అప్పుడు నీళ్ళు లేవు మాకు తాగేటందుకు, ఇంటింటికి నీళ్ళు తెప్పించి నల్లా లేచిండు. ఇప్పుడు అవే నీళ్ళు తాగేటి, అర్థమైందా? మాకు మంచి ప్రభుత్వం మంచిగా ఉంది. మాకు ప్రజలు ఇప్పుడు ప్రజలందరూ అదే, ఆయన ఉన్నప్పుడే మంచిగా ఉంది. ఆడోళ్ళు మగోళ్ళు అట్లనే అంటున్నారు.
ఎలా ఉంది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలనలో telangana రాష్ట్రంలో ప్రజలు ఎలా ఉన్నారంటే ఏమని చెప్తాం?
అది వరకు కేసీఆర్ పాలనప్పుడు మాకు ఇంతగా ఇబ్బంది లేకుండే. ఇప్పుడు telangana ఇది కాంగ్రెస్ వస్తే కొంచెం చేంజ్ అవుతుంది, మంచిగా మారుతుంది కావచ్చు అనుకున్నా. కానీ పోయి మా ఆటో డ్రైవర్లనే మొత్తం ఆగం చేసినాడు ఫ్రీ బస్సు చేయబట్టి. కిరాయిలు లేవు, ఏం లేవు. ఇప్పుడు రోజుకు అది వరకు 700-800 చేసుకుని ఇప్పుడు 200-300 కూడా చేసేదానికి చాలా ఇబ్బంది అవుతుంది. కిరాయిలు లేవు, ఏం లేవు. ఇప్పుడు ధర్నాలు చేద్దామని అనుకుంటారు అందరు అట్లా.
ఆటో యూనియన్లు అందరూ ఇంత మాట్లాడుకుంటారా?
ఆటో
ఆటో యూనియన్లు అందరూ ఇలానే మాట్లాడుకుంటారు.
అందరు ఇదేనండి, ఇదే లెక్కలు. చాలా ఇబ్బంది. ఇప్పుడు ఫైనాన్స్లు కట్టలేక ఇప్పుడు చాలా బండ్లు ఇంట్లోకు చిల్లరకు వెళ్ళక చాలా ఇబ్బంది అవుతుంది. చాలా మంది ఆత్మహత్యలు పాల్పడుతున్నారు.
అలా అంటారా?
కానీ చాలా ఇదివరకు ఉన్నప్పుడు ఇప్పటికీ చాలా ఇబ్బంది అయిపోతుంది. అన్నీ ఫైనాన్స్లు కట్టలేక, గిరిగిర్లు కట్టలేక చాలా ఇబ్బందులు ఉన్నాయి.
కేసీఆర్ పాలనలో అన్నీ సక్రమంగా అందే అంటారా?
ఇక అప్పుడు అంతగా బండ్ల గురించి అంటే కేసీఆర్ మాకు ఏం ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు కూడా ఇబ్బంది అంటే కిరాయిలు కాక ఫైనాన్స్ పరంగా వెళ్ళక ఫ్రీ బస్సు వల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. అది వరకు ఇట్లా టైంకు గంట 2 గంటలు నడుపుకున్నా కూడా 200-300 ఇట్లా చేసుకునేవి. ఇప్పుడు పొద్దుంచి సాయంత్రం వరకు చేసినా కూడా కనీసం ఒక 200 కూడా అలా డీజిల్కు పోను మాకు 200-300 కూడా వెళ్తలేవు అండి.